Welcome to P S V G R News.
నాయన ఇంకోటి కూడా నారాయణ కూడా రెండు రెండు
వాటరు అంతకుముందు మనం మోటార్ పెట్టి తోలిస్తున్నాం.
కమిషనర్ గారు, సోదరులకు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఈరోజు మూడో నెల పెన్షన్ కూడా ఇస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఇబ్బందులున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా చంద్రబాబు నాయుడు ఆయన దూరదృష్టితో, ఆయన ఎక్స్పీరియన్స్తో ఒకటో తారీఖు సాయంత్రానికి అవతాతలకి అందరికి కూడా పెన్షన్ అనే కాన్సెప్ట్తో మరి ముప్పై ఒకటో తారీఖే అన్ని నియోజకవర్గాలకి మరి ఫైనాన్స్ డబ్బులు పంపించడం, ఒకటో తారీఖు ఉదయంతో ఆరు గంటల నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఏ రోజు ఇస్తారో తెలీదు, ఏ పదో తారీఖు పదిహేనో తారీఖు ఆయన ఇష్టం వచ్చినప్పుడు ఇచ్చేవాడు. అయితే ఇందులో ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఆ లేని వాళ్ళు, పెన్షన్ మీద ఆధారపడిన వాళ్ళు ఎన్నో ఇబ్బంది పడుతుండేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా ఒకటో తారీఖు సాయంత్రం లోపల నైంటీ ఫైవ్ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ అయిపోతూ ఉన్నాయి. ఏదో రెండు పర్సెంట్ మిగిలితే మిగులుతున్నాయి, లేకపోతే ఒకటో తారీఖు సాయంత్రానికి ఇవ్వాలన్నదే మన ముఖ్యమంత్రి కాన్సెప్టు. అదేవిధంగా ఇస్తున్నామని చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆయన పరిపాలన అర్థం కాదు అసలు. అన్నీ ఆయన అంతా ఇప్పుడు ప్రజలే చూపిస్తారు, మనం చూపించారు. ఇంకా శాశ్వతంగా జగన్మోహన్ ఇంటికి పోవడం తప్పదు. ఎందుకంటే మనోభావం ముందు దెబ్బతీశాడు కాబట్టి ప్రజలకు కూడా ఒక మంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంటుందని కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి అందరూ కూడా సహకరించండి. ఈ రాష్ట్రంలో మనకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా మన ముఖ్యమంత్రి ధైర్యంగా చేస్తాడు. అయితే మొన్న ఐదు సంవత్సరాలు ఉంటే ఈరోజు మన రాష్ట్రం ఎక్కడికో పోయి ఉండేది. బయట రాష్ట్రాల వాళ్ళు వచ్చి మన దగ్గర చూసే విధంగా చేసి ఉండేవాడు. కాకపోతే పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. అయినా కూడా ఇప్పుడు ప్రారంభిస్తున్నారు. అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధి ఆగ మేఘాలుగా జరుగుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఏవైతే ఉన్నాయో లులు గ్రూప్స్ కానీ అన్నీ కూడా వస్తున్నాయి. గతంలో తిరిగి వెళ్ళిపోయినాయి అవన్నీ. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అన్ని కంపెనీలు వస్తున్నాయి మన రాష్ట్రంలో. అది కూడా ఒకే దగ్గర కాకుండా జిల్లాలో మొత్తం నియోజకవర్గాల్లో పెట్టే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి ప్లాన్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.